నమస్తే ఫ్రెండ్స్, welcome to Amma Cheti kammadhanam. Wow, చూస్తుంటేనే నోరూరిపోతుంది చూడండి. ఈరోజైతే చికెన్ పచ్చడి చేయబోతున్నా. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, 3 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క వేసుకుని ఫ్రై చేసుకుని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చికెన్ పచ్చడి పెట్టడం కోసం నేను చికెన్ని పావు కిలో తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా. కడాయిలో వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ చికెన్లో వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇది వేరే బౌల్లో తీసుకోవాలి. కడాయి పెట్టుకుని కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం తర్వాత కుక్ చేసుకున్న చికెన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చికెన్ పీసులు అయితే బాగా ఫ్రై అవ్వాయి. ఇప్పుడు 2 స్పూనుల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కొంచెం లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఒక కప్పు కారం వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవపొడి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ పచ్చడినంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా మంచిగా చల్లారిన తర్వాత 2 నిమ్మకాయలని జ్యూస్ తీసుకుని వేసుకోవాలి. పచ్చడి అంతా బాగా చల్లారింది. ఇప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. ఈ పచ్చడినంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మా పాప మా బాబు అయితే ఈ చికెన్ పచ్చడి పెట్టిన వెంటనే రైస్ వేసుకుని చికెన్ పచ్చడి వేసుకుని తినేశారు. చాలా చాలా బాగుందన్నారు. ఓకే అండి, మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.